జూబ్లీహిల్స్లో ఎన్నికలు వస్తున్నాయి కదా, బై ఎలక్షన్స్, ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
కాంగ్రెస్.
ఎందుకు కాంగ్రెస్ అనుకుంటున్నారు?
ఏదైతే 10 సంవత్సరాలు చూసినట్టయితే టీఆర్ఎస్ ప్రభుత్వంలో చెప్పిన మాటలు అన్నీ కూడా మోసం చేసి పరిపాలించింది. కాంగ్రెస్ పార్టీ గతంలో కావచ్చు, ఎప్పుడైనా చెప్పింది చెప్పినట్టు చేయడంలో ఏదైనా ముందుంటా అంటే అది కాంగ్రెస్ పార్టీ. ఆ 10 సంవత్సరాలు మోచేతికి బెల్లం పెట్టినట్టు కేసీఆర్ విద్యార్థులకు, ఉద్యోగులకు ప్రతి ఒక్కరికి కూడా అన్యాయం చేసి పోయిండు. కానీ revanth reddy పాలన వచ్చి 2 సంవత్సరాలు అయినా బడ్జెట్, ఆ బడ్జెట్లో ఉన్న బడ్జెట్ని తెలంగాణ మొత్తం దోసేసి చిప్ప చేతికి ఇచ్చిపోయిన దాన్ని ఈరోజు ప్రజలకు మంచి జరగాల, ప్రజల క్షేమమే మన లక్ష్యం అని చెప్పి 6 గ్యారంటీస్ తీసుకొచ్చి దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేసే ప్రణాళికలో ఈరోజు
ఇంకా అమలు చేయలేదంటున్నారు కదా చాలా వరకు.
చాలా వరకు చేయలేదంటే అసలే చేయనోని అడగలేరు, చేసినోనైతే ఒప్పుకోవాలి కదా చేస్తుండని. 100% 6 గ్యారంటీలలో ఒకటి గ్యాస్ సిలిండర్ కావచ్చు, కరెంటు బిల్లు కావచ్చు, ఇతర బస్ సౌకర్యాలు కావచ్చు, ఒకటొకటిగా చేస్తారు కదా. పుట్టంగానే పిల్లలు నడవరు కదా, బడ్జెట్ కూడా చూసుకోవాలి కదా.
ఇంకోటి బీసీలకి.